హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఈ వీడియోలో 2024లో పోలి పాడ్యమి ఎప్పుడు చేసుకుంటాము, ఏ సమయంలో చేసుకుంటాము, పోలీస్ వర్గం రోజు అసలు ఎన్ని ఒత్తులు వేయాలి, పోలీస్ వర్గం రోజు ఎలా పూజ చేయాలనేది మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఓకే, మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పోలీస్ వర్గం అంటే ఏంటి? పోలీస్ వర్గం అంటే పోలి అమ్మ ఆమె పెరుగుని చిలికి దాంట్లో వచ్చిన వెన్నని కరగబెట్టి నెయ్యి చేసి ఆమె ఒత్తులు వేసి ఆ రోజు దీపారాధన చేసింది. ఆ దీపారాధన చేయటం వల్ల ఆమె స్వర్గానికి ఎగింది. సో అందుకనే దాన్ని పోలీస్ వర్గం అనేది పేరు. ఈ పోలీస్ వర్గం అనేది చాలా విశిష్టమైన రోజు అనమాట. ఈసారి పోలీస్ వర్గం అనేది ఆ సోమవారం వచ్చింది. చాలా పవిత్రమైన రోజు. అందులోనూ పోలి పాడ్యమి. అది పోలి పాడ్యమి అనేది అసలు ఏ రోజు జరుపుకుంటారు? 1వ తారీఖు, 2వ తారీఖు అంటే డిసెంబర్. ఈ పోలి పాడ్యమి తిథి ఎప్పుడు వచ్చిందంటే డిసెంబర్ 1 ఆదివారం ఉదయం 10:12 నుండి డిసెంబర్ 2 సోమవారం 12 గంటలు మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంది. మనము పగలపూట పోలిపాడ్యమి సెలబ్రేట్ చేసుకోవాలి కాబట్టి మనం ఆ సోమవారం అనేది మనం పోలిపాడ్యమి అనేది చేసుకుంటాము. అసలు ఆ సోమవారం పోలిపాడ్యమి పూజ ఏ సమయంలో చేసుకోవాలంటే ఉదయం 4 గంటల నుండి 6:20 లోపలే మనం పూజ అనేది చేసుకోవాలి. ఆ రోజు ఈ పోలిపాడ్యమి రోజు మనం 366 ఒత్తులు వెలిగించవచ్చా అంటే వెలిగించవచ్చు. ఈ 31 రోజులు మనం చేయలేని వాళ్ళు ఈ పోలిపాడ్యమి రోజు కనుక దీపాలు వెలిగిస్తే ఈ 31 రోజులు చేసినంత ఫలితం వస్తుంది. ఈ పూజ అసలు పోలిపాడ్యమి పూజ రోజు మనం ఏమి చేయాలి అంటే పొద్దునే లెగిసి మనమంతా ఇల్లంతా శుభ్రం చేసేసుకొని దేవుడి దగ్గర శుభ్రం చేసేసుకొని ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి మనం ఫస్ట్ దీపారాధన చేసుకోవాలి. తర్వాత తులసి కోట వద్ద కూడా దీపారాధన చేసుకోవాలి. సో ఈ పోలిపాడ్యం రోజు అరటి డొప్పలు, ఈ అరటి డొప్పల్ని మనం ముందు రోజే తెచ్చుకొని దానికి హోల్స్ పెట్టుకోవాలి. ఏదో క్యాప్ సహాయంతో హోల్స్ పెట్టుకోవాలి. పెట్టుకొని మనం సిద్ధంగా పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ డే పొద్దున్నే మనం పువ్వొత్తులు అంటారు. పువ్వొత్తులు 31 ఒత్తులు మనం వెలిగించాలి. 31 ఒత్తులు ఎందుకు వెలిగించాలంటే ఈ కార్తీక మాసం అంతా 31 రోజులు మనము పూజ చేస్తాం కాబట్టి మనం 31 ఒత్తులు వెలిగించాలి. అలాగే ఆ 31 ఒత్తులకి ఇంకో 2 ఒత్తులు కలిపి 33 ఒత్తులు వెలిగిస్తారు. ఒక ఒత్తి గంగాదేవికి, ఇంకో ఒత్తి వినాయకుడికి, ఇలా 33 ఒత్తులు అనేవి వెలిగిస్తారు. కొంతమంది 35 ఒత్తులు కూడా వెలిగిస్తారు. సో ఇలా 35, 33 ఒత్తులు మనం ఆ అరటిడొప్పలో పెట్టి మనం దగ్గరలో ఉన్న చెరువులో కానీ లేదంటే గుళ్ళో ఉన్న కొలంలో కానీ మనం ఆ అరటిడొప్పల్ని వదలాలి. సరే, దగ్గరలో టెంపుల్ కానీ సరస్సు కానీ ఏమీ లేదంటే ఇంట్లోనే మనం ఒక నీళ్ళు అనేవి ఏర్పాటు చేసుకొని ఆ నీళ్ళల్లో మనం అరటిడొప్పలు వెలిగించాలి. ఎక్కడ వెలిగించాలి ఇంట్లో అంటే తులసి కోట ముందు మనం ఈ అరటిడొప్పల్ని నీళ్ళల్లో వెలిగించాలి. వెలిగించి మనం పోలీస్ వర్గం అనేది చేసుకోవాలి. ఈ వెలిగించి మన తులసి కోట వద్ద దీపారాధన చేసి వెలిగించి మనము దండం పెట్టుకోవాలి. ఏదో చదువుకోవాలనుకుంటే చదువుకోవచ్చు. అసలు పోలీస్ వర్గం ఎంత విశిష్టమైందంటే ఈ 31 రోజులు మాకు అసలు చేయడానికి టైం లేదు, కుదరని వాళ్ళు ఈ పోలీస్ వర్గం అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఎంతో ఫలితం. ఈ పోలీస్ వర్గం రోజు అంటే ఈ కార్తీక మాసం అంతా ఎవరైనా పూజలు చేయలేని వాళ్ళు, చేయడానికి టైం లేని వాళ్ళు ఉంటే ఈ పోలీస్ వర్గం రోజు ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే 31 రోజులు చేయలేని ఫలితం ఈ ఒక్కరోజు మీరు ఈ దీపం వెలిగిస్తే మీకు ఈ 31 రోజులు చేసిన ఫలితం అనేది వస్తుంది. ఎన్నో జన్మలు చేసిన పాప ఈ జన్మ చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. సో ఈ పోలీస్ వర్గాన్ని విడవకుండా అందరూ పోలీస్ వర్గం పోలిపాడ్యమి రోజు ఈ దీపాలు వెలిగించి శివుని అనుగ్రహం పొందండి. అలాగే ఈ కార్తీక మాసం అయిపోయింది కదా, నాన్ వెజ్ తిన్నాము అని మాత్రం అనుకోవద్దు. మాంసాహారం అసలు ముట్టుకోకూడదు. ఈ పోలిపాడ్యమి రోజు 3వ తారీఖు నుంచి మీరు యథావిధిగా తినవచ్చు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ పోలీస్ వర్గం రోజు పోలీ కథ అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. Thank you for watching. Please subscribe. Thank you, thank you so much, friends.